శ్రీమాత్రే నమః. మొదట అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈరోజు భాగాన్ని మనము మొదలు పెట్టుకుందాం. గత భాగంలో మనము మూలం యొక్క లక్షణాలను చెప్పుకుంటూ సృష్టి, స్థితి, లయ, కాలము అనేసి అని ఈ నాలుగింటి గురించి చెప్పుకుందాము అనేసి చెప్పాను. దానిలో భాగంగానే సృష్టి, స్థితి అంటే మనం పుట్టుక గురించి, మన జీవన విధానం గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు లయం అంటే మరణం గురించి, తర్వాత కాలం గురించి చెప్పుకుందాం. ఇక్కడ మరణము అనగానే అందరికీ తెలిసినటువంటి విషయం ఏమి అనేసి అంటే ఒక్క సెకండ్లో చనిపోవడము, లేకపోతే కొంతకాలము పడకలో ఉండి, లేకపోతే హాస్పిటల్స్లో ఉండి చనిపోవడము, లేకపోతే చనిపోతున్నారు అన్న విషయం కూడా తెలియకుండా యాక్సిడెంట్లో కానీ సడన్గా హార్ట్ అటాక్ రావడం కానీ జరిగి చనిపోవడం అనేది మనం అందరూ చూసే ఉంటాము. మరి ఇటువంటి మరణం అందరికీ తెలిసినా కూడా దీనిలో ప్రత్యేకత ఏముంది అనేసి అని అనుకోవచ్చు. కానీ మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఇక్కడ ఒకటి ఉన్నది. ఏమి అనేసి అంటే మనమంతా కూడాను ఏ విధంగా అయితే జీవిస్తామో అటువంటి జీవన ప్రమాణాన్ని బట్టి, లేకపోతే దా ఆ క్రమాన్ని బట్టి మనము మరణం అనేది కూడాను నిశ్చయించబడి ఉంటుందన్నమాట. అంటే మనము ఒక జీవన విధానాన్ని రూపుదిద్దుకుంటూ దాని పద్ధతిలోనే మనము జీవిస్తూ ఉంటాము. సో ఏ విధంగా అయితే మన జీవన విధానం ఉంటుందో, జీవన ప్రక్రియ అంతా ఉంటుందో దాని ప్రకారమే మన మరణం అనేది కూడా ఉంటుంది. అది ఒక్క సెకండులో జరిగే పని అయినా కూడా, లేకపోతే కాలక్రమంలో కొన్ని రోజులు తీసుకున్నా కూడాను మన జీవన విధానం మీదనే, అంటే స్థితి మీదనే ఆధారపడి ఉంటుందన్నమాట. ఇప్పుడు మనము యాక్సిడెంట్ అయ్యి చనిపోయినారు, అప్పుడు ఒక సెకండులో చనిపోయినారు కదా, దానిలో జీవన విధానం ఏమి ఉంటుంది అనేసి అని మీరు అనుకోవచ్చు. అక్కడ కూడాను మనం అర్థం చేసుకోవాల్సిండేది రెండు ఉంటుంది. ఒకటి కర్మచక్రం ప్రకారము వాళ్ళ ఆ టైంలో చనిపోవాలి అనేది ఒకటి అనేది పక్కన పెడితే, మన జీవన విధానంలో ఎలా ఆధారపడి ఉంటుంది అనేసి అంటే మనము ఆ క్షణంలో ఫాస్ట్గా పోవడము, లేకపోతే వెనుక నుంచి వచ్చినటువంటి వాళ్ళ యొక్క స్పీడ్ వలన మనకు ప్రమాదం జరగడం అనేది కూడా ఉంటుందన్నమాట. అంటే మనము ఎప్పుడూ కూడాను పరిమితిలో ఉంటే మన పరిమితిలోనే మన పద్ధతిలోనే మనము నా వాహనాన్ని నడుపుకుంటూ పోయి ఎటువంటి ప్రమాదాలని మనము చేయకుండా మనకి జరగకుండా చూసుకోవడం అనేది కూడా మన జీవిత పద్ధతి అని చెప్పడానికి కారణం అన్నమాట. అంటే యాక్సిడెంట్ అయినా కూడాను అది మన తప్పు కానీ లేకపోతే పక్క వాళ్ళ తప్పు కానీ ఉంటుందన్నమాట. అంటే అక్కడ మన జీవిత పద్ధతి అనేది కూడా ఉంటుంది. మనం ఎప్పుడు ఏ విధమైనటువంటి ఆలోచనలతో ఉంటూ ఉంటామో ఆ సెకండులో మనకి ఏ ఆలోచన ఉంటుందో దాని ద్వారానే యాక్సిడెంట్లు అవ్వడం అనేది కూడా ఉంటుందన్నమాట. అందుకనే స్థితి మీద ఆధారపడి ఉంటుంది అని చెప్పడానికి కూడా కారణం అన్నమాట. ఓకే, ఇప్పుడు మనము మరణం అనేది ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అని తెలుసు. కానీ కొంతమంది అంటే ధ్యానం చేసినటువంటి యోగులు ఒక స్థితికి వచ్చిన తర్వాత వాళ్ళే మరణము ఏ సమయానికి ఎప్పుడు ఎలా జరగాలనేది కూడా వాళ్ళు నిర్దేశించుకునేటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా వాళ్ళ మరణాన్ని కూడాను ముందుగానే వాళ్ళు తెలుసుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇక్కడ మీరు అడగచ్చు, మరి మీకు తెలుసా అని. నాకైతే ఇంతవరకు తెలియదండి, నేనైతే తెలుసుకోలేదు. కానీ తెలుసుకున్నటువంటి వాళ్ళ విషయం అయితే ఒక ఎగ్జాంపుల్ నా దగ్గర అయితే ఉన్నది. ఎందుకు అనేసి అంటే మనం అందరూ కూడాను పురాణాలు కానీ లేకపోతే కొంతమంది గొప్పవాళ్ళ విషయాలలో వినే ఉంటాం. వాళ్ళు పలాని టైంకి సమాధి స్థితిలోకి వెళ్ళడం అనేది వాళ్ళే ముందుగా నిర్ణయించుకొని ఉండడము, లేదు అనేసి అంటే పలాని టైంకి జీవ సమాధి కాకుండా సమాధి స్థితిలోకి వెళ్ళడం అనేది కూడా ఉంటుందన్నమాట. అంటే ఆ యోగులు కానీ ఆ మహర్షులు కానీ ముందుగానే వాళ్ళ యొక్క మరణ సమయాన్ని కానీ మరణ కాలాన్ని కానీ ముందుగానే నిశ్చయించుకోవడం కానీ లేకపోతే ముందుగా తెలుసుకోవడం కానీ ఉంటుందన్నమాట. ఇంకా ఇలా ధ్యానం చేసి ఒక వ్యక్తి తన మరణ సమయాన్ని ముందే చెప్పి ఆ సమయానికి అతన్ని చనిపోవడం అనేది ఒక ఉదాహరణ. ఎందుకంటే నేను విన్నది ఒకే ఒక్క ఉదాహరణ కాబట్టి. సో అలా ఆ వ్యక్తి ఆ టైంకు చనిపోవడం అనేది జరిగిందనమాట. సో ఈ విధంగా ధ్యానం చేసినటువంటి వాళ్ళ ప్రతి ఒక్కరికి వస్తుందా అనేసి అంటే మనం ముందే చెప్పుకున్నాం, ఏ విషయాలైతే మనకు ధ్యానం ద్వారా తెలుపబడాలో ఆ విషయాలను మాత్రమే మనం తెలుసుకుంటాము అనేది ముఖ్యంగా గమనించవలసినటువంటి విషయం అనమాట. సో ఇక్కడ నా మరణానికి వస్తే నేను ఇంకా దాన్ని అనేది తెలుసుకోలేదు, ప్రస్తుతానికి నాకు ఆ శక్తి కూడా లేదు అనేసి అని అనుకుంటున్నాను. ఓకే, ఎందుకు అనేసి అంటే మనము ధ్యానం చేస్తూ మన జీవిత కాలాన్ని లేకపోతే వయసుని పెంచుకుంటూ పోవచ్చు, పెంపొందించుకుంటూ పోవచ్చు అనమాట. సో కాబట్టి ఇచ్ఛామరణం అనేది కూడా ఒకటి ఉంటుంది. ఎప్పుడు కావాలి అనేసి అంటే అప్పుడు చనిపోవడం అనేది కూడా ఇందులో జరగవచ్చు. కానీ ఇది అంత పర్టికులర్గా కానీ లేకపోతే నిశ్చయంగా కానీ నేను ఇంకా ఏ ఉదాహరణని నేను పొందలేదన్నమాట. సో కాబట్టి ఇది ఉదాహరణగానే నేను చెప్తున్నాను, ఎటువంటి ప్రామాణికం కానీ నా దగ్గర అయితే ప్రస్తుతానికి లేదు. సో ఈ విధంగా మనం మరణం గురించి చెప్పుకున్నట్లయితే మనందరికీ తెలిసినటువంటిది ధ్యానంలో మనం పొందేటువంటిది రెండు ఉపయోగాలు. ఏది అనేసి అంటే మనము మన మరణాన్ని పెంపొందించుకుంటూ పోవచ్చు ధ్యానంతో, లేదు అనేసి అంటే మన మరణ కాలాన్ని కానీ జీవ సమాధిని కానీ లేకపోతే సమాధి స్థితిని కానీ పొందేటువంటి సమయాన్ని తెలుసుకోవచ్చు. సో ధ్యానం ద్వారా మనకి రెండు విషయాలు తెలుసుకోవచ్చు. తర్వాత మనము ఈ సృష్టి స్థితి లయ గురించి చెప్పుకున్నప్పుడు మనము పుట్టిన తర్వాతనే ఇవి ఉంటాయన్నమాట. కానీ మనకి పుట్టుక ముందు కానీ చనిపోయిన తర్వాత కానీ కూడాను మనకి ప్రమాణం లేకపోతే కాల పరిమితి, కాల ప్రమాణం అనేది ఉంటుందన్నమాట. సో దాని గురించి మనము తరువాతి భాగంలో తెలుసుకుందాం. అంటే కాలాన్ని గురించి చెప్పుకుందాం అనేసి అని అన్నాను కదా, దాని గురించి వివరంగా మనము తర్వాత భాగంలో చెప్పుకుందాం. అప్పటి వరకు కృతజ్ఞతలు ఫ్రెండ్స్. Thank you.